శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే, గ్రామ దేవతలు ఈ వీరి యొక్క పేర్లు ఏంటి అంటే, మామూలుగా అయితే 101 గ్రామదేవత అంటారు. వీరికి ఒకటే తమ్ముడు, అంటే పోతురాజు అంటారు కదండి. ఈ పోతురాజు అనేవాడు అంటే తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అంటారు కదా, అదేవిధంగా ఈ యొక్క అమ్మవారికి తమ్ముడు ఆయన పోతురాజు గారు. కాబట్టి అతనేంటి, వారిని అక్కలు, ఈయన తమ్ముడు. వీరి ఆ యొక్క దేవతలు అంటే అక్కవారిని వీళ్ళందరిని కూడా ఎవరిని ఏమనకుండా రక్షిస్తారట ఈ యొక్క పోతురాజు గారు. ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో గ్రామ దేవత యొక్క పేరు తెలుసుకుందాము. అంటే ముందు పేరేంటి, క్రమంలో వాడుక భాషలో ఉన్నటువంటి పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాము. గ్రామ దేవతలు మనం రకరకాల పేర్లతో పిలిచేటువంటి ప్రతి గ్రామ దేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉన్నది. ఊరు విడిచి పొరుగురు వెళ్ళే భక్తుల రాకపోకల్ని గమనిస్తూ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మ. పొలిమేరమ్మ క్రమంగా polaruamma అని ఈ యొక్క పేరు అయ్యింది. రెండోది ఏంటంటే ఎల్ల అంటే సరిహద్దు అని అర్థము. అందుకే ఎల్లమ్మ కూడా అని ఈ పని చేస్తుందట. ఎల్లమ్మ అంటే ఎల్ల అంటే సరిహద్దు, దానికి అర్థము. అందుకే ఎల్లమ్మ కూడా ఈ పనిని చేస్తానన్నమాట. మూడవది, ఒక వ్యక్తికి జీవనభృతి కలిగించి పోషించే తల్లి పోచ ప్లస్ అమ్మ పోచమ్మ. ఇది ఎల్లమ్మ తల్లి తన భక్తులకు ఎటువంటి వ్యాధులు రాకుండా నివారించేదైతే పోచమ్మ, పోషణ కలిగి ఉన్నటువంటి అమ్మవారు. పోతే నాలుగవది, ప్రతి వ్యక్తికి ఇంతకాలం జీవించాలనే ఒక కట్ట అంటే అవధి ఏదుందో ఆ కట్టని మేగల ఆ అవధి నుంచి రక్షించగల అమ్మే కట్టమేయ ప్లస్ అమ్మ కట్టమైసమ్మ. కట్టమేసయమ్మ అంటే కాలక్రమంలో కట్టమేసమ్మ కట్టమేసయమ్మ అనేటువంటి పేరుని కాలక్రమంలో కట్టమైసమ్మ అయింది.
స్వచ్ఛమైన అమ్మ అనే అర్థంలో అచ్చ స్వచ్ఛమని, సు ప్లస్ అచ్చ స్వచ్ఛ అని రెండు పదాలు కలిపి అచ్చమ్మగా అయింది. ఆరవది, సాధారణంగా 15 ఊళ్ళోకు దేవత ఉంటుంది. మా ఊళ్ళోనింటికి అమ్మ, మా ఊళ్ళో అన్నింటికి అమ్మ అనే అర్థము. ఆమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తుంటే క్రమంగా అది మా ఊళ్ళమ్మ అయింది. ప్రజల మనసులో ఏడోది ఏంటంటే, ప్రజల మనసులో పుట్టి ఏ కోరిక ఏదైనా అది మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికని తీర్చే బాధ్యతని స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ. తలుపు అంటే ఆలోచన. ఆ తలుపులను తీర్చే తల్లి తలుపులమ్మ. క్రమంగా ఈమె తలుపులమ్మగా మారినటువంటి అమ్మవారు. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలా చెప్తామో అలాగే ఆ తల్లిని ప్రార్థించి వెళ్ళడం చేస్తారు. శంకరునితో కలిసి అర్ధనారీశ్వరి రూపంతో అమ్మవారు ఉండేది. ఆ కారణంగా శంకరుని మెడ మీద గలము మత్స్య అంకం కారణంగా అంకగలమ్మ, అంకాలమ్మగా ఈ యొక్క పేరు అంకాలమ్మగా మారింది. పొలిమేర ఉండే మరొక తల్లి సీతారంబ. ఈమె చేతిలో చీపురు చాట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించేటువంటి క్రిమికీటకాలను, భయాన్ని కలిగించే భూత ప్రేత పిశాచ గణాలను గ్రామంలోనికి రాకుండా ఊడ్చి చాటలోకి ఎత్తి పారబోసేదే ఈ దేవత. పాములు బాగా సంచరించే చోటులో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. ఈమె గుడిలో అనేక పుట్టలు ఉంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరూ పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికి నాగేశ్వరమ్మ అని కూడా అంటారు. పాప అంటే పాము, పాము ప్లస్ అమ్మ పాపమ్మ అవుతుంది. కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుకు పేరు మీద సుబ్బ ప్లస్ అమ్మ సుబ్బమ్మ కూడా దైవంగా మారింది. బతుకుని కావలసినటువంటి వర్గాన్ని, బతుక్కి కావలసిన వర్గాన్ని ఆ యొక్క వంటలను ఇచ్చే తల్లి బతుకమ్మ. గ్రామ ప్రజల మంచి చూసేటువంటి కనే అమ్మ కన్నమ్మగా ఎప్పుడూ సత్యాన్ని నిరసనని చూస్తూ ఉండే తల్లి సత్య ప్లస్ అమ్మ సత్యమ్మ. అలాగే పుల్ల వికసించినటువంటి కళ్ళున్న అమ్మ పుల్లమ్మ ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మగా అమ్మవారిగా మారింది. ఇక ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్పించుకునే చోట ఉన్నటువంటి తల్లి అర్పణ ప్లస్ అమ్మ అర్పణలమ్మ, క్రమంగా అది అప్పలమ్మగా మారినటువంటి అమ్మవారు. బెల్లం బాగా ఉన్న ప్రాంతాల్లో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టమంటూ భావించే భక్తులు అప్పాల ప్లస్ అమ్మ అప్పలమ్మగా మారినటువంటి అమ్మవారు. అమ్మవార్ల ఊరేగింపులో అన్నిటికన్నా చిన్నదిగా బాల త్రిపుర సుందరి విగ్రహాన్ని సమమైన ఉజ్జి అయినది. పెంటి బాల ప్లస్ అమ్మ పెంటమ్మ, ఈ యొక్క అమ్మవారు పెంటమ్మగా మారినది. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంలో బోనము, భోజనం అనే పదానికి వికృతి ప్లస్ అమ్మ బోనాలమ్మ, ఈ యొక్క అమ్మవారు బోనమ్మగా మారినది. అయ్యా అయిన శంకరునికి అమ్మ భార్య కాబట్టి ఈమెను అయ్య అమ్మ అని కొన్ని చోట్ల పిలుస్తారు. లలితాంబ బండాసురుని చంపేందుకు గుర్రాల మీద కూర్చున్న స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళినది కాబట్టి గుర్రాల ప్లస్ అమ్మ గుర్రాలమ్మగా అమ్మవారు అయినది. ఊరు పేరుని బట్టి పిలుచుకునే దేవతలు కొందరున్నారు. సోమప్రోలు ప్లస్ అమ్మ సోమపోలమాంబ అన్నారు. సోమప్రోలు అనే గ్రామము ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట. సీతాదేవి వనవాసం చేసినటువంటి సమయంలో గౌతమి నదిలో స్నానం చేసి వనదేవతలను పూజించగా ఆమె ప్రత్యక్షమైందట. అప్పటి నుంచి కోరిన కోరికలు తీర్చే తల్లిగా పూజలు అందుకున్నటువంటి ప్రసిద్ధికెక్కినటువంటి తల్లి తూర్పు గోదావరి జిల్లాలో కొత్తపేట మండలంలోని వానపల్లి అనే గ్రామంలో ఉన్న పల్లమాంబిక ఇక్కడ వెలసినటువంటి అమ్మవారిని ఈ గ్రామస్తులు కాళికాదేవి అవతారంగా భావించి పూజిస్తారట. ఈ ఆలయంలో అమ్మవారు కాలుపై కాలు వేసుకొని భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారి పాదాల కింద నక్కను తొక్కి ఉండడం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని పలు గ్రామాల్లో ఈ అమ్మవారి విగ్రహం ఉండడం విశేషం. శ్రీ మాత్రే నమః. శుభం భూయాత్.